Icon star Allu Arjun హీరోగా నటిస్తున్న పుష్ప టూ ట్రైలర్ వచ్చేసింది. మొదటి నుంచి ఊహించినట్లుగానే ఈ యొక్క ట్రైలర్ దుమ్మురేపుతూ ఉంది. అబ్బబ్బా అల్లు అర్జున్ అరాచకం స్వామి అంటున్నారు ట్రైలర్ చూసిన ప్రేక్షకులు. పుష్ప టూ ట్రైలర్ను పవర్ ప్యాక్డ్ యాక్షన్తో నింపేశాడు దర్శకుడు సుకుమార్. బన్నీ చెప్పే dialogues, action scenes, Devi background B G M, Fahadh Faasil look and action, అబ్బో ట్రైలర్ ఈ రేంజ్లో ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనిపించేలా చేసింది. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమాకు కొనసాగింపుగా పుష్ప టూ రానుంది. తొలి భాగంలో అల్లు అర్జున్ కూలీ నుంచి సిండికేట్ పార్ట్నర్గా ఎదిగిన విధానాన్ని చూపించారు. ఇక ఇప్పుడు పుష్ప టూలో సిండికేట్ కింగ్గా మారిన పుష్పరాజును చూపించబోతూ ఉన్నారు. పుష్ప టూలో అల్లు అర్జున్ పా టూ Rashmika మందాన, ఫహద్ ఫాజిల్, అలాగే ధనుంజయ్ జగదీష్, ప్రతాప్ భండారి తదితరులు నటించారు. పుష్ప టూ షూటింగ్లో పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం డబ్బింగ్ కార్యక్రమాలు చివరి దశలో ఉన్నాయి. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ విడుదల కానుంది. ఇక ఈ యొక్క సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం శ్రీలీలను ఎంపిక చేశారు. ఇప్పటికే ఈమె ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, టీజర్లు, సాంగ్స్ అన్ని సినిమాపై హైప్ను భారీగానే పెంచేశాయి. ఇక ఈ యొక్క సినిమా ఎప్పుడు థియేటర్లో చూద్దామా అని ప్రేక్షకులతో పాటు ముఖ్యంగా బన్నీ ఆర్మీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా పుష్ప ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో విడుదల చేశారు. భారీగా హాజరైన అభిమానుల మధ్య ఈ యొక్క ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను మూవీ టీం గ్రాండ్గా ఈ యొక్క ట్రైలర్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక అల్లు అర్జున్కు నార్త్లో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క పుష్ప టూ ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ను అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక ఇందులో అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్స్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, ముఖ్యంగా బన్నీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఇక ట్రైలర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు సినిమా విడుదలయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి.